ప్రభుజీ, చాలా వరకు చూస్తున్నాము మనీ వైపు పరిగెత్తడమే కాదు, చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి చాలా మంది విచ్చలవిడితనంతో క్రూరంగా బిహేవ్ చేస్తున్నారు. ఇలాంటివన్నీ జరగటానికి రీజన్ ఏమై ఉంటుందంటారు ప్రభుజీ?
డబ్బులే.
డబ్బులే.
డబ్బులు ఉంటే కదండి ఇవన్నీ వచ్చేది.
ఆ!
డబ్బులు లేకపోతే ఏం చేస్తాడు? డబ్బులు, విచ్చలవిడితనం, ఈ రెండు కలిసినప్పుడు చాలా ప్రమాదకరమైనదండి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఇంట్లో చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకో, వాడి చేతిలో కత్తి ఇస్తారా మీరు?
లేదు.
ఎందుకు ఇవ్వరు?
వాడికి తెలియదు కదా ప్రభుజీ, దాంతో అంటే ఎలా పడితే అలా ఆడుకునే వస్తువులాగా ట్రీట్ చేస్తాడు, ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది.
అంతే కదండి. డబ్బులు కూడా అలాంటిదే.
ఓకే. అంటే విలువ తెలియక.
డబ్బులు, విచ్చలవిడితనము కానీ మనం ఏర్పాటు చేసామనుకోండి, ఇంకా వాడి భవిష్యత్తు నాశనం అయిందనే చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేము ఇంజనీరింగ్ చదివేటప్పుడు కూడా మేము చూసాం, ఎవరైతే పేరెంట్స్ కొద్దిగా స్ట్రిక్ట్గా, కంట్రోల్డ్గా, డిసిప్లిన్డ్గా వాళ్ళ పిల్లలతో విచ్చలవిడితనంగా ఉండకుండా వాళ్ళని కంట్రోల్లో పెట్టారనుకోండి, వాళ్ళు అప్పటికి వాళ్ళకి కష్టం అనిపించినా, ఎందుకు మా అమ్మ నాన్న ఇలా చేస్తున్నారు అని అనిపించినా, but they were on a right track.
హ్మ్.
కానీ ఎవరికైతే విచ్చలవిడితనం ఇచ్చేసారో, ఎవరికైతే డబ్బులు అడగంగానే ఇచ్చేయటం ప్రారంభం చేశారో, ఏం లెక్క ఏమంటామంటే there is no accountability.
ఓకే. హ్మ్.
అలా చేసామనుకోండి, పిల్లలు అన్ని రకాల వ్యసనములు, ఇప్పుడు ఐపీఎల్ మ్యాచెస్లో బెట్టింగ్లని, తర్వాత డ్రగ్స్ అని, ఇంటాక్సికేషన్స్ అని, పబ్లని, కార్ రేసింగ్లని, అసలు ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు చెప్పండి అసలు.
అవును. హ్మ్. అవును. హ్మ్. నిజమే ప్రభుజీ. చూస్తున్నాం చాలా.
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి?
హ్మ్.
కాబట్టి సమాజం మారాలి. కేవలం ఒక్కళ్ళని మనం తప్పు పట్టద్దు. పేరెంట్స్ మీరే తప్పు అని మనం అనలేం, టీచర్స్ మీరే తప్పు అని చెప్పలేం.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క ప్రయత్నం వాళ్ళ వైపు నుంచి చేయాలి. మీడియా మీ వైపు నుంచి ప్రయత్నం చేయాలి, సాధువులుగా మేము మా ప్రయత్నం చేయాలి, తల్లిదండ్రులుగా వాళ్ళ ప్రయత్నం చేయాలి, టీచర్స్గా వాళ్ళ ప్రయత్నం చేయాలి, గవర్నమెంట్గా వాళ్ళ ప్రయత్నం చేయాలి.
హ్మ్.
అప్పుడే ఈ సమాజం మెరుగుపడుతుంది.
హ్మ్.
కాబట్టి ఒక్కళ్ళు ప్రయత్నం చేయటం కంటే అందరం కలిసి చేయగలిగితే మంచిది.
ఓకే.
కాబట్టి మీరు ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తూ, ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ జనాలలో ఒక మంచి భావనను నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా. కాబట్టి మీ మీడియా వైపు నుంచి మీరు మీ బాధ్యత కరెక్ట్గా చేస్తున్నారు. అలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తే this world will be the beautiful place to live.
Okay.
లేకపోతే మనం మళ్ళీ ఎక్కడ న్యూస్ పేపర్ చూసినా ఇక్కడ ఇలా అయిపోయింది, టీవీ ఆన్ చేస్తే వాడు అలా చేసుకున్నాడు, వీళ్ళు ఇలా అయిపోయింది అని ఎంత సాడ్ న్యూస్ అండి.
అవును.
హ్యాపీ న్యూస్లు ఎంత ఉంటాయి చెప్పండి న్యూస్ పేపర్లో?
ఘోరమైన చాలా తక్కువ ప్రభుజీ.
ఎందుకు అలా సమాజం తయారవుతుంది అని అంటే ఒక్కొక్కళ్ళు వాళ్ళు నిర్వర్తించిన బాధ్యతలను కరెక్ట్గా చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎవ్రీబడి, ప్రతి ఒక్కళ్ళు కూడా నేను, నాది, నా సుఖము అని ఆలోచిస్తున్నారు. కాబట్టి దాన్ని పక్కన పెట్టి క్రమశిక్షణ, ధర్మం అనేది ఎప్పుడైతే ముందుకు వస్తుందో అప్పుడు సమాజం మొత్తం కూడా కరెక్ట్ అవుతుంది.
ఓకే. అయితే ప్రభుజీ, మీరు ఇందాక అన్నారు, అంటే పేరెంట్స్ చిన్నప్పటి నుంచే పిల్లలతో స్ట్రిక్ట్‌గా ఉండుంటే అప్పటికి ఇబ్బంది అనిపించినా తర్వాత ఒక కరెక్ట్ వేలో వెళ్తారు అని చెప్పి. ఇప్పుడు జనరేషన్ పిల్లల్ని చూసుకుంటే పేరెంట్ అట్లా స్ట్రిక్ట్‌గా ఉంటే నా పేరెంట్స్ ఎప్పుడు ఇట్లానే చేస్తారు అని చెప్పి డిప్రెషన్‌లోకెళ్ళిపోయే వాళ్ళని కూడా చాలా మందిని చూస్తున్నాం కదా ప్రభుజీ.
స్ట్రిక్ట్‌గా ఉండమని నేను చెప్పట్లేదండి.
హ్మ్.
బ్యాలెన్స్‌డ్‌గా ఉండండి అని చెప్తున్నాను.
ఓకే.
స్ట్రిక్ట్‌నెస్‌కి బ్యాలెన్స్‌డ్‌గా ఉండడానికి చాలా వ్యత్యాసం ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి అదే చెప్తున్నాను. చిన్నప్పటి నుంచి మీరు వాడికి విచ్చలవిడితనాన్ని ఇచ్చేసి, గారాబం చేసేసి, సడెన్‌గా ఒకరోజు నేను ఇప్పటి నుంచి స్ట్రిక్ట్‌గా ఉంటాను అనంటే కుదరదండి.
హ్మ్.
ఆ ట్రైనింగ్ పిల్లలకి పేరెంటింగ్ అనేది చాలా ముఖ్యం. పేరెంటింగ్ అసలు ఒక పిల్లల్ని ఎలా పెంచాలి అని తల్లిదండ్రులు నేర్చుకోవాలి. లైక్ ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను.
ఆ!
ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్స్ అని జరుగుతున్నాయి తెలుసా మీకు?
ఆ! ప్రభుజీ.
అసలు పెళ్లి చేసుకునేది ఏంటి, దాని బాధ్యత ఏంటి, తర్వాత ఏం ఇబ్బందులు వస్తాయి, దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని పెళ్లికి ముందే నేర్పిస్తున్నారు. దీనికి రెడీయా అంటేనే పెళ్లి చేయాలి.
ఓకే.
నిజంగా నేను చెప్తున్నాను, ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్స్ అనేవి చాలా ముఖ్యం ఇప్పుడు.
ఓకే.
అలా ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్ చేసి ఎలా అయితే పెళ్లి చేస్తున్నారో, దాని తర్వాత పిల్లల్ని పెంచే ముందు, పిల్లల్ని కనే ముందు పేరెంటింగ్ కూడా మనం నేర్చుకోవాలి.
హ్మ్.
దాని తర్వాతనే ఒకళ్ళ బాధ్యత తీసుకోవాలి. శాస్త్రం కూడా అదే చెప్తుందండి.
హ్మ్.
ఒకళ్ళని నువ్వు మంచి మార్గంలో పెట్టి వాళ్ళ జీవితాన్ని తరింపజేస్తాను అనే అంతవరకు నువ్వు తల్లిదండ్రులు అవ్వకూడదు అని చెప్తుంది.
హ్మ్.
జననీన సస్యాత్ పితాన సస్యాత్ అని శాస్త్రం చెప్పింది. సో మనకేం తెలియకుండా పిల్లలు కనేసి వాళ్ళని ఏదో పనిచేస్తున్నాం కదా అని పెంచేసి వాళ్ళని ఒక చెడు మార్గంలో తీసుకెళ్తే అది మన తప్పు అవుతుందండి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనం మంచిగా శాస్త్రం ఏం చెప్తుంది, ధర్మం ఏం చెప్తుంది, అసలు ప్రతి దానికి everybody has their roles and responsibilities, అది మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
దాంట్లో పేరెంట్స్ కూడా వాళ్ళ కర్తవ్యాలు ఏంటి, పిల్లల్ని ఏ మార్గంలో పెంచాలి. నిన్న మేము వెళ్తూ ఉన్నప్పుడు మా ఒక చిన్న డాన్స్ స్టూడియో కనిపించింది అనమాట.
ఓకే.
అయితే అందులో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అండ్ వాళ్ళకి తెలుగు మూవీ సాంగ్స్ పైన డాన్స్ స్టెప్పులు నేర్పిస్తున్నారు అనమాట చిన్న పిల్లలు.
హుహు.
అది చూస్తే నాకు ఎంత బాధేసిందంటే, ఎంత వల్గర్ డాన్స్ స్టెప్స్ చిన్న పిల్లలకి.
ఓకే.
సో నాకు అనిపించింది, అరే ఎంత బాధాకరమైన పరిస్థితి. మేము ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు we just visited.
హ్మ్.
అక్కడ ఉన్న పిల్లలేమో మా భారతీయ సనాతన సంస్కృతి నేర్చుకోవడం, చిన్న చిన్న పిల్లలందరూ హార్మోనియం వాయిస్తూ, భరతనాట్యం నేర్చుకుంటూ, కూచిపూడి నేర్చుకుంటూ, శ్లోకాలు నేర్చుకుంటూ, వాళ్ళేమో అలా ఉన్నారు, మన వాళ్ళేమో ఇలా పిచ్చి పిచ్చి గంతులు వేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును గురూజీ. చాలా వరకు మనం మూవీస్‌లో మనం బయట కూడా చూస్తుంటాం. మీరు చెప్పినట్టుగా విదేశాలలో వాళ్ళు మన సంస్కృతి, సాంప్రదాయాలను, కట్టుబడులను ఎక్కువగా అంటే ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. మీరు చెప్పిన ఎందుకంటారు గురూజీ? మన వాళ్ళేమో అన్నీ తెలిసి పక్కన పెట్టేస్తుంటారు.
ఎందుకంటే మన వాళ్ళకి ఫ్యాషన్ ఎక్కువ కదా.
<chuckles> ఓకే.
మన వాళ్ళకి మేము ఇలా ఉంటేనే we are trending అని అనుకుంటారు.
హ్మ్.
వాళ్ళకి అన్ని చూశారు, అవన్నీ ఆనందం ఇవ్వదని వాళ్ళకి తెలుసుకుంది కాబట్టి మన సనాతన ధర్మాన్ని ఆశ్రయిస్తున్నారు, మన కల్చర్ని ఆశ్రయిస్తున్నారు.
ఓకే.
వాళ్ళకి ఎలా కల్చర్ లేని వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళకి తెలుసు కాబట్టి.
తెలుసు. ఆల్రెడీ అదంతా చూసొచ్చు.
కానీ మనకి మాత్రం సగం సగం నాలెడ్జ్ ఉండేసరికి మనం మన సంస్కృతిని ఇదేదో ఓల్డ్ ఫ్యాషన్, ఎంత వల్గర్గా ఉండగలిగితే, ఎంత ఇండీసెంట్గా ఉండగలిగితే అది మనకి ఫ్యాషన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అవును.
కానీ అది కాదండి. మీరు ఎవరినైనా చూడండి, డీసెన్సీ అండ్ డిసిప్లిన్ అది నిజమైన ఆర్నమెంట్ మన జీవితంలో.
హ్మ్. నిజం ప్రభుజీ.
కాబట్టి ఆ డిసిప్లిన్ కావాలి, ఆ బ్యాలెన్స్ కావాలి, ఆ డీసెన్సీ కావాలి, ఆ రూటెడ్ ఇన్ ధర్మం కావాలి.
హ్మ్.
అప్పుడు మనం అలా ఉండగలిగితేనే మనకి ఒక ధార్మిక చింతన అనేది మన లోపల స్టార్ట్ అవుతుంది. అప్పుడే మనం సుఖంగా ఉండగలుగుతాం జీవితంలో.
హ్మ్. ఓకే. ఎక్కువగా ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలా ప్రభుజీ? మనం మంచి మార్గంలో వెళ్ళాలి అనంటే?
ఆధ్యాత్మిక మార్గమే మంచి మార్గం, ఇంకో మంచి మార్గం లేదు.
హ్మ్. లేదు. ఓకే.
ఆధ్యాత్మికంగా ఉండగలిగితేనే మనం సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాం.
హ్మ్.
ఇది దేనికి there is no other way out.
Okay.
ఎందుకంటే స్పిరిచువాలిటీ మన మానవుడికి జీవనమే ఆధ్యాత్మికత.
హ్మ్. హ్మ్. ఓకే.
జీవేర స్వరూప హోయ్ కృష్ణేర నిత్యదాస్. మన యొక్క స్వరూపమే భగవంతుడి యొక్క దాసత్వం.
హ్మ్.
అటువంటి సేవ, అటువంటి ఆధ్యాత్మిక కనెక్షన్స్ మనకి లేదనుకోండి, మనం ఎప్పటికీ ఆనందంగా ఉండలేము. ఎంత ప్రపంచం మారిపోని.
హ్మ్.
ఇప్పుడు మీకు చెప్తాను, మీకు ఒక ఎగ్జాంపుల్.
ఓకే.
ఆస్ట్రేలియాలో మొత్తం ఎడ్యుకేషన్ ఫ్రీ, మెడిసిన్ మెడికల్ కూడా ఫ్రీ.
హ్మ్. ఓకే.
ఎవరు ఏ రకమైన ట్రీట్మెంట్స్ అయినా, ఆపరేషన్స్ అయినా, మెడిసిన్స్ అయినా అన్నీ ఫ్రీ, ఏవైనా పర్వాలేదు.
పెద్దవి, చిన్నవి ఏదైనా. ఓకే.
అక్కడ ఎంత పద్ధతి అని అంటే మీరు చూడండి, ఒక కార్ అక్కడ ఉందనుకోండి, ఆ కార్ నుంచి ఈ కార్కి ఇంత డిస్టెన్స్ ఉంటుంది, ఒక్కడ హార్న్ కొట్టడు, వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుంది, మొత్తం గ్రీనరీ కనిపిస్తుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, అన్నీ చాలా తక్కువ, క్రైమ్ రేట్ కూడా చాలా తక్కువ, అన్నీ బ్రహ్మాండంగానే ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు కదా.
హ్మ్. అవును.
మీకు తెలుసా, అక్కడ ఉండే వాళ్ళ మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ 70% మందికి mental health problems, depression, anxiety ఇవన్నీ ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు మన భారతదేశంలో చూడండి, ఇప్పుడు నేను వస్తూ ఉంటే కొన్ని 1,00,000 హారన్లు వినుంటా.
ఎందుకని ప్రభుజీ? హుహు. అవును.
ఒక కార్ ఆపాడంటే కార్ పైన ఎక్కటమే సరిపోదు, వాడు అంత వెనక్కి వచ్చేస్తాడు మనకి.
<chuckles> అంతే. గ్యాప్ ఉండదు.
ఇంత కయోటిక్గా ఉన్నా, ఇంత ట్రాఫిక్ ఉన్నా, ఇన్ని కష్టాలున్నా మన వాళ్ళు మాత్రం హాయిగా ఉంటారు.
ఏం జరిగితే అది జరుగుతుంది.
ఏం జరిగినా అది జరుగుతుంది. మరి ట్రాఫిక్ ఉందనుకోండి, వాడు ఏదో పాటలు వింటూ ఉంటాడు, ఎవరైనా వెనకాల హార్న్ కొట్టిన వాడే వేస్ట్ వేలో అనుకొని వీడేదో ముందుకెళ్ళిపోతూ ఉంటాడు.
<chuckles> అంతే.
అవునా కాదా చెప్పండి?
అవును ప్రభుజీ. నిజం.
కాబట్టి ఏంటి మీకు మరి మరి సమాజంలో అంత పద్ధతి, అంత డబ్బులు, అంత బాగున్నాయి దేశం, మరి అక్కడ అందరూ ఆనందంగా ఉండొచ్చు కదా, ఎందుకు వాళ్ళకి మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ అని అంటే కేవలం ఫెసిలిటీస్ మనకి ఆనందాన్ని ఇవ్వలేదు.
హ్మ్. ఓకే.
కేవలం అన్నీ బాగుంటే, అన్ని విద్య, వైద్య, అన్ని రంగాలు కూడా బ్రహ్మాండంగా ఉంటే మనకి సుఖ సంతోషాలు వస్తాయి అనేది పెద్ద అబద్ధం.
హ్మ్. మనం అదే భ్రమలో ఉన్నాం.
అదే భ్రమలో ఉన్నాం మనం, దానికోసమే మనం బ్రతుకుతున్నాం. క్వాలిటీ ఆఫ్ లివింగ్ పెంచుకుంటే ఏమవుతుందో? అలా కాదండి.
హ్మ్.
ఫస్ట్ క్వాలిటీ ఆఫ్ హార్ట్ పెంచుకోవాలి, క్వాలిటీ ఆఫ్ మైండ్ పెంచుకోవాలి.
ఓకే.
అది నేర్పించేదే ఆధ్యాత్మికత.
హ్మ్.
ఆధ్యాత్మికత అంటే ఏంటండి? The crux of ఆధ్యాత్మికత. ఒకడు బాధలో ఉన్నాడంటే వాడి బాధని నీ బాధగా స్వీకరించు.
హ్మ్.
ఒకడు ఆనందంలో ఉన్నాడు, ఎదుగుతున్నాడు అంటే వాడి ఆనందంలో నీ ఆనందాన్ని చూసుకో.
హ్మ్.
కానీ ఇప్పుడు సమాజంలో ఎవడైనా ఎదుగుతున్నాడు అనుకోండి, కిందికి లాగేయాలి.
లాగేద్దాం.
ఎవరైనా బాధపడుతున్నాడు అనుకోండి, మంచి అయింది వీడికి.
అవును.
ఈ భావనలు ఎందుకు వచ్చేస్తున్నాయి?
హ్మ్.
ఎందుకు అనంటే మనము మనందరి యొక్క తండ్రి అయిన భగవంతుణ్ణి మర్చిపోయాం. ఇప్పుడు చూడండి, అన్నతమ్ముళ్ళు ప్రేమతో ఉన్నారనుకోండి, ఆ ఇల్లు ఎంత బాగుంటుంది.
హ్మ్. అవును.
ఎందుకు అనంటే వాడికి తెలుసు, నువ్వు నా చెల్లివి, నువ్వు నా అన్నవి, నువ్వు నా తమ్ముడివి.
హ్మ్.
ఎందుకు అనంటే వాడు వాళ్ళ అమ్మా నాన్న దగ్గర నుంచి విన్నారు, అయ్యా నీ తమ్ముడురా, నీ అన్నయ్యరా, చెల్లిరా. అమ్మా నాన్నల పైన గౌరవం ఉందనుకోండి, అది తోబుట్టువుల పైన గౌరవం పట్ల మారుతూ ఉంటుంది.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాము అని అంటే all Indians are my brothers and sisters అని అంటే, all Indians are my brothers and sisters అన్నారు.
హ్మ్.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎప్పుడు అవుతారండి? ఒక తల్లికి పుట్టినప్పుడే కదా, ఒక తండ్రికి పుట్టినప్పుడే కదా.
అవును.
ఆ భగవంతుని మనం మర్చిపోతున్నాం. కానీ భగవంతుడి సెంటర్లోకి వచ్చారనుకోండి, all Indians are my brothers and sisters కాదు, అన్ని లివింగ్ ఎంటిటీస్ కూడా మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
ఎవరిని మనం బాధ పెట్టాం, ఎవరిని మనం హానిపరచాలి అనుకోము, ఎవరు బాధపడుతున్నా మనం చూడలేకపోతాం, ఎవరికి ఎంత తోచినంత సహాయం మనం చేయగలుగుతాం.
హ్మ్.
ఆ భావన ఆధ్యాత్మిక భావన మనకిస్తుంది.
ఓకే.
కాబట్టి ఆధ్యాత్మికత, spirituality is most necessary in this world.
హ్మ్.
అది వస్తే ఇంకా ఎటువంటి భౌతికంగా అటు ఇటు ఉన్న వ్యవస్థ మనం కానీ ఆనందంగా ఉండగలుగుతాం, మనం కానీ సుఖంగా ఉండగలుగుతాం, మనం షెల్టర్డ్గా ఉండగలుగుతాం.
ఓకే.
ఇది లేకుండా బయట ఎన్ని మంచి విషయాలు ఉన్నా సరే మనసు మాత్రం
హ్మ్. <chuckles> పరిపరి విధాలుగా ఆలోచనలు చేస్తూనే ఉంటుంది.
బాధ పెడుతూ ఉంటుంది.
ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ప్రభుజీ, ఎక్కువగా భగవంతుని నమ్మిన వాళ్ళకి, భగవంతునికి ఎక్కువ చేరువలో ఉన్న వాళ్ళకే ఇబ్బందులు వస్తాయని అంటూ ఉంటారు కదా ప్రభుజీ, మామూలుగా వింటూ ఉంటాము. అదంతా ఎంతవరకు నిజమంటారు?
అసలు నిజంగా భగవంతుడి దగ్గర ఉన్న వాడికి కష్టాలు రావు అనేది ఎంత అబద్ధమో, భగవంతుడి దగ్గర ఉన్న వాళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తాయి అనేది కూడా అంతే అబద్ధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచంలో అందరికీ కష్టాలు సుఖాలు వచ్చి తీరుతాయి.
ఓకే.
ఇప్పుడు చూడండి, నేను చెప్పాను అనుకోండి, ఈ సంవత్సరం ఎండాకాలం లేదు, మీరు నమ్ముతారా?
హ్మ్. ఎలా సాధ్యపడుతుంది ప్రభుజీ?
పడదు కదా.
హ్మ్.
నేను చెప్పాను అనుకోండి, ఈ సంవత్సరం ఓన్లీ ఎండాకాలమే ఉంటుంది, వర్షాకాలం ఉండదు, చలికాలం ఉండదు అని అంటే మీరేమంటారు?
హ్మ్.
ఓ బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అంటారా?
వినటానికి బావుంది గానీ ఎలా జరుగుతుంది? అంతే కదా ప్రభుజీ.
అలా ఉండదు కదండి.
అవును.
వర్షాకాలం వచ్చినప్పుడు చలికాలం వస్తుంది, చలికాలం అయిపోయాక ఎండాకాలం వస్తుంది, ఎండాకాలం అయిపోయాక మళ్ళీ చలికాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది. ఇది ప్రపంచంలో అందరికీ తెలిసిన విధం.
అవును.
అలానే మన జీవితంలో కష్టాలు వస్తాయి, దాని తర్వాత సుఖాలు వస్తాయి, దాని తర్వాత కష్టాలు వస్తాయి, దాని తర్వాత సుఖాలు వస్తాయి. కష్టం సుఖం, కష్టం సుఖం ఈ మానవ జన్మలో ఒక పార్ట్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
దీన్ని అండర్స్టాండ్ చేసుకొని యాక్సెప్ట్ చేసుకోవాలి ఫస్ట్ విషయం.
ఓకే.
దీనికి భగవంతుడికి ఎటువంటి సంబంధం లేదు.
హ్మ్.
నీ జీవితంలో అంటే మనందరి జీవితంలో కష్టము సుఖము ఎలా అయితే ఎండాకాలం వస్తుందో, ఎలా అయితే వర్షాకాలం వస్తుందో, ఎలా అయితే చలికాలం వస్తుందో, అలానే కష్టము సుఖము మిక్స్డ్ కాలం మూడు మన జీవితంలో ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో.
సుఖము. ఉంటా.
మరి భగవంతుడు ఏం చేస్తాడు? భగవంతుడు ఏమైనా కష్టాలు తీసేసే వాడిని నేను కష్టాలు తీయడానికే భగవంతుని మనం అపాయింట్ చేసుకున్నాము అని మీరు అనుకుంటున్నారా? చాలామంది ఏమనుకుంటారో తెలుసా అండి, వాడు నా పనివాడు, నాకు ఏదైనా కష్టం వస్తే వాడు దాన్ని క్లీన్ చేయాలి, ఇలా భగవంతుని భావిస్తారు. ఇది కరెక్ట్ భావన అంటారా?
అయ్యయ్యో! చాలా తప్పు ప్రభుజీ.
తప్పేనా? మరి మనం ఎందుకు అలా అనుకుంటున్నాం భగవంతుడికి? మనం భగవంతుడి సేవ చేయాలా, భగవంతుడు మన సేవ చేయాలా?
మనమే భగవంతునికి సేవ చేయాలి.
మరి మనం ఆలయానికి వెళ్ళి చేస్తున్నాం, నాకు ఈ కష్టం వచ్చింది నువ్వు ఇది చేసేసేయి అని భగవంతుని మన సేవలో పెట్టుకుంటున్నాం మనం.
అంతే. <chuckles>
ఎంత తెలివైన వాళ్ళని చూడండి మనం.
అవును.
భగవంతుడు కష్టాలు ఇవ్వడు, భగవంతుడు కష్టాలు తీసేయడు. భగవంతుడు కష్టాలలో దాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడు.
ఓకే.
కష్టం రూపంలో మనకేదన్నా మనం చెడు మార్గంలోకి వెళితే భగవంతుడు ఒక కష్టాన్ని సృష్టించి మనల్ని కాపాడుతాడు.
ఎక్కువ ప్రమాదం జరగకుండా.
అంతేకాని మనల్ని ఎప్పుడూ భగవంతుడు కష్టాలు పెట్టడు, కష్టాలని ఆపడు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్నే మేము టీవీలో చూసాము,
ఓకే.
ఒక అమెరికాలో అట ఒక ఫ్లైట్లో 2 సీట్లు ఖాళీగా ఉన్న సీట్లు ఒక్కసారిగా they blew off, పేలిపోయాయట ఫ్లైట్లో.
ఓకే.
అయితే ఆ 2 సీట్లలో ఉన్న వాళ్ళకి అసలు ఎందుకు రాలేదు వాళ్ళు అని చేస్తే, వాళ్ళిద్దరి జీవితాలలో ఏదో లాస్ట్ మూమెంట్ ఏదో అయిపోయి వాళ్ళు వెళ్ళలేకపోయారట. అరే మేము ఫ్లైట్ మిస్ అయిపోయాం, ఆ డబ్బులు పోయాయి, అవి ఇవి అని ఫుల్ బాధపడ్డారట. ఎప్పటి వరకు అంటే ఆ 2 సీట్లు పేలిపోయాయి అని తెలిసినంత వరకు.
తెలిసే వరకు విషయం.
ఇప్పుడు దాన్ని వెస్టర్న్ టర్మినాలజీస్లో బర్న్ట్ టోస్ట్ ఫినామినా అని అంటున్నారనమాట.
ఓకే.
అది మీకు టెక్నికల్ టర్మ్స్. అది ఏంటంటే ఏది జరిగినా సరే మన మంచి కోసం జరుగుతుంది అని టైం కానీ మనకి చెప్పదు.
ఓకే.
ఇప్పుడు మనకి ఈరోజు ఈ కష్టం వచ్చింది అని అనుకున్నా, ఇప్పుడు సపోజ్ మనకి కాలు ఇరిగింది అని మనం అనుకున్నాం, ఒక యాత్రకి వెళ్ళలేదు, తర్వాత తెలిసింది ఆ యాత్ర బస్సే బోల్తా పడిపోయింది. ఇప్పుడు ఏం కాలు ఇరగటం బెటరా, బస్సు నుంచి కింద పడిపోవటం బెటరా?
బెటర్. కాలిరగటమే బెటర్.
అంతే కదండి.
అవును.
కాబట్టి మనకి ఈరోజు ఇక్కడ దేవుడా నాకెందుకు అలా చేసావు, నాకెందుకు ఈ అన్యాయం చేసావు అని అంటే, వెయిట్ చేయి స్వామి, నీకే తెలుస్తుంది దేవుడు నీకు అన్యాయం చేయలేదని. మనకు ఆ ఓపిక లేదంతే,
ఓపిక లేదు, అర్థం చేసుకోగలిగే ఆలోచన లేదు.
ఆలోచన లేదు. మనకేంటి వెంటనే అయిపోవాలి, ఇది నాకు ఇలా 2 minutesలో మ్యాగీ రెడీ అయిపోయింది, 2 minutesలో నాకు కష్టం ఎందుకు పోవట్లేదు అని మనం తయారైపోయినాం అనుకో.
అంతే. అవును.
దీనికి తగ్గట్టు చెప్పేవాళ్ళు కూడా మీరు ఇది చేసేయండి, ఈ కష్టం అలా పోతుంది, ఈ మంత్రం చెప్పండి అలా పోతుంది.
అది that is not practical అండి. దుఃఖాలయం అశాశ్వతం. ఈ ప్రపంచంలో దుఃఖాలు వస్తాయి, దాన్ని ఎదుర్కొనే ధైర్యం కోసం భగవంతుణ్ణి ఆశ్రయించు.
హ్మ్.
రాముడిగా వచ్చాడు భగవంతుడు, రాముడికి కష్టాలు రాలేదా అండి? మీరు ఒకసారి రాముడి దగ్గరికి వెళ్ళి రామా నాకు అసలు ఏ కష్టాలు రావద్దు జీవితంలో అంటే పాపం రాముడు ఏమనుకుంటాడండి, నేనే అన్ని కష్టాలు పడ్డాను, నువ్వు నాకే కష్టాలు వద్దు అని అడుగుతున్నావా నా దగ్గరకు వచ్చి అని అనుకోడా చెప్పండి.
వచ్చాయి. నవ్వుకుంటాడు. అవును. అవును. <chuckles>
జనాలు ఏం చేస్తున్నారంటే అండి, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కష్టం తీరకపోతే దేవుణ్ణి మార్చేస్తున్నారు. దేవుణ్ణి మార్చడం కాదు, మొత్తం ఏకంగా ధర్మాన్నే మార్చేస్తున్నారు.
ఆ! మార్చే దేవుళ్ళని తిట్టడము మళ్ళీ. నేనెందుకు నిన్ను పూజించాలి అది ఇది మామూలుగా తిట్టరు ప్రభుజీ కొంతమంది.
అదే అంటే చేసేదేమో నువ్వు, అనేదేమో భగవంతుడు.
భగవంతుని.
ఎంత విచిత్రం చెప్పండి.
హ్మ్.
నీ కర్మలకి నువ్వే బాధ్యుడివి.